హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో ఐదు కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న డిగ్రీ కళాశాల భవన నిర్మాణ పనులకు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యతనిస్తూ పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తుందని కొనియాడారు. ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయి విద్యను పేద విద్యార్థులకు ఉచితంగా అందించాలనే లక్ష్యంతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను రాష్ట్రంలో త్వరలో ప్రారంభించబోతున్నట్లు, ఈ క్రమంలో పరకాల నియోజకవర్గంలో పరకాల పట్టణంలో త్వరలో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయబోతున్నట్లు తెలిపారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని కొనియాడారు.
కరిష్యే. అక్షతాం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శివం అగ్నే నమః, యమాయ నమః, నిరుతే నమః, వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశాన్యాయ నమః, ఇంద్రా అశదిక్పాలక ప్రియ
అటెండ్ కావాలి కానీ
ధారయామి.
ఇప్పుడు ఓకే.
సర్వభూతానాం
కొబ్బరికాయ కొట్టేటప్పుడు
యాపనేర్యాఫలాయా పుష్ప యాచపుష్పమేతో తానోహ ముంచ.
తీసుకో.
గట్టిగా హిరణ్యవర్ణాం చంద్ర భూమి భూమ్నాదరుణాం దరక్షం మహిష అంత నవధాన్యాలే ఆయంగో పుష్పమే సన్మాతరం పునః.
కాలేజీ భవనానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇన్ని దశాబ్దాలైనా కూడా అక్కడ ల్యాండ్ కేటాయించినా కూడా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ భవనం గురించి ఒక రకంగా చెప్పాలంటే అశ్రద్ధ చేయడం జరిగిందని మనం చెప్పక తప్పదు. ఈరోజు ఐదు కోట్లతోటి with science departments, with equipments and everything తోటి సఫిషియంట్ స్పేసెస్ తోటి ఇవాళ డిగ్రీ భవనానికి ఇక్కడ మనం స్థా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అధికారులు కూడా మనకు మంచి టీం ఒకటి ఉంది. మనకు అధికారుల టీం కూడా బ్రహ్మాండంగా ఉంది, మంచి ఉత్సాహంగా ఉన్నారు. ఆరు నెలల లోపల అంటే వచ్చే అకాడమిక్ ఇయర్ దీంట్లో ప్రారంభమయ్యే విధంగా ఒక నెల రెండు నెలలు అటు ఇటైనా కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ ఈ కొత్త బిల్డింగ్లో అయ్యేటట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం. ఆ విధంగా అధికారులు కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది. రెండోది, ఈ పరకాలను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో మరి మనం చూస్తే Young India Integrated Residential School almost all మూడు వందల కోట్ల పైన చిలుకతోటి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థి విద్యార్థినులతోటి, అదేవిధంగా క్రికెట్.